కారేపల్లి మండలం Gangaram Tanda గ్రామానికి చెందిన యువ శాస్త్రవేత్త Nunavat Ashwini తన తండ్రి మోతిలాల్ జ్ఞాపకాలు 10 కాలాల పాటు పదిలంగా ఉండేందుకు కీలక నిర్ణయం తీసుకున్నారు. సొంత వ్యవసాయ భూమిలోనే తండ్రి గుడి కట్టించాడు. సీఎం రేవంత్ గంగారం తండాకు వచ్చినప్పుడు మోతిలాల్ కుటుంబాన్ని పరామర్శించారు.
నా పేరు అశోక్, మాది Gangaram Tanda, సింగరేణి మండలం, ఖమ్మం జిల్లా. మా నాన్నగారి పేరు మోతిలాల్, మా చెల్లి పేరు అశ్విని, శాస్త్రవేత్త. లాస్ట్ ఇయర్ ఇదే టైంలో ఆఫీస్కి వెళ్తుంటే ప్రమాదం జరిగింది. ప్రమాదంలో చనిపోవడం జరిగింది. సో మేము వాళ్ళ గుర్తుగా ఏదో ఒకటి చేయాలనుకున్నాం. అనుకున్న విధంగానే ఒక టెంపుల్ కట్టాం. టెంపుల్లో విగ్రహాలు ప్రతిష్ఠ చేసినాం. సేమ్ గుడిలో దేవుళ్ళని ఎట్లయితే ప్రతిష్ఠ చేస్తారో అదేవిధంగా ఇక్కడ విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠ చేయడం జరిగింది. వాళ్ళు చాలా కష్టపడ్డారు. మా నాన్నగారైనా మా చెల్లె అయినా, మా నాన్న కష్టపడి చదివించారు మమ్మల్ని. సో అదేవిధంగా మా చెల్లె ఉన్నత స్థాయికి వెళ్ళింది చిన్న ఏజ్లోనే. యంగ్ సైంటిస్ట్ అవార్డు అని ఇట్లా అని చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా ఉన్నాయి. సో వాళ్ళని చూసినప్పుడల్లా మాతో పాటు ఇక్కడ తండలో ఉన్న ప్రజలకి ఎవరికైనా సరే ఒక చిన్నపాటి మోటివేషన్ ఉండాలి, ఇన్స్పిరేషన్ ఉండాలని చెప్పి పెట్టేయడం జరిగింది. పిల్లలకే కాదు, పెద్దవాళ్ళకు కూడా వాళ్ళ పిల్లల్ని బాగా చదివించాలి. మా నాన్నగారిని చూసినప్పుడల్లా మా నాన్నగారు ఎంత కష్టపడ్డారో వాళ్ళు కూడా కష్టపడి వాళ్ళ పిల్లల్ని చదివించాలని చెప్పి ఒక చిన్నపాటి మోటివేట్ రావాలని చెప్పి కట్టించాం. Thank you.
CM గారు ఏమైనా హామీలు ఇచ్చిండా? అప్పుడు ఏమైనా నెరవేర్చిండా?
సీఎం గారు ఖమ్మంలో ల్యాండ్ ఇస్తామన్నారు. అది అవ్వలేదు. ఒక ల్యాండ్ ఇస్తే మంచిగా ఉంటుంది. తన పేరు మీద, మా చెల్లె పేరు మీద ఏమైనా చేస్తాం మేము అక్కడ. ఒక లైబ్రరీ లాంటిది కట్టడం, ఇంకేమన్నా కార్యక్రమాలు చేయడం చేసుకుంటాం. అది ఇస్తే మంచిగా ఉంటుంది కొంచెం.
ఇల్లు లేదు, ఇల్లు లేదా.
मार बेटी, मार बेटा अशोक, अश्विनी मात्रा कष्टपडन बड़ी सिकाय पिसा बांधतानी हमार कष्टा उंदेन आयर छेनी। మంచిగా బడి సిక్లేనో, జాబ్ మార్లేనో అని हम కోరిక కలిగి मार बेटी मार बेटा मोटी मोटी జాబే आई, జాబే आई। 2 वर्ष एगो बेटी आई జాబ్ तो रायपुर में ड्यूटी कर रही। घरे बाई घर पे एयरपोर्ट में विमाने ने चढ़ाया के कार घालन के तो पानी आयो, पानी आए तो वर्धा में यागे होते थे। मार बेटी ने मार भरता ने हमें रेनो हम के तानो हम विक्रम कराए एक गुड़ी बंधाए। हमें छजू हमें हिम्मत रेनो, हमें धैर्य रेनो, हमारे रेनो हम के हम कोरिका कोरली दे एक गुड़िया बेसार तानी पूजा करा मेले।
दुसरं चॅनल.
మా తమ్ముడు మోతిలాల్ Gangaram Tanda, అశ్విని కోడలు, నా పేరు చుక్కమ్మ. మా తమ్ముడు కష్టజీవి. ఒక టైంలో పైసలు లేకుండా కూడా ఇబ్బంది పడ్డాడు, ఫుల్ ఇబ్బంది పడ్డాడు. నేను నా పిల్లలని మంచి స్థాయిలో తేవాలి, మంచి చదువు చదివియాలి, పెద్ద పెద్ద చదువు చదివాలని కోరిక పెట్టిండు. అది కోరిక నెరవేర్చిండ్రు పిల్లలు. వాళ్ళు కూడా మంచిగానే చదువుకున్నారు. నాయన పేరు కూడా సంపాదించిండ్రు. ఇక చదువుకొని మంచిగానే ఉన్నాడు. మా తమ్ముడు కూడా హ్యాపీగా ఉన్నాడు. నా కొడుకులో జాబ్ వచ్చిందని మాకు కూడా, మా అన్న తమ్ముడు అక్క చెల్లెళ్ళకు కూడా మంచి సంతోషంగా చేసిండు. ఇప్పుడు ఎయిర్పోర్ట్కి తొలి రావాలని తమ్ముడు పోయిండు. ఆడ ఆఖరి వాగులలో మురికి చెందిండ్రు. ఆడ నుంచి మేమందరం ఫుల్ బాధపడ్డాం, ఇబ్బందిగా ఉన్నాం. బాగా ఇబ్బంది, మాకు అసలు చూడలేక తట్టుకోలేక ఇబ్బంది. మేము అట్లా మా కంటి ముంగటే కదా, ఏది లేకుండా ఉట్టి పుణ్యానికి ఆగమయ్యారని మేము బాధపడి, మా మరదలు నా బిడ్డ నాకే కావాలి, మా అల్లుడు కూడా నాకు కావాలి బిడ్డ, మాకు చెల్లి కావాలి, తండ్రి కావాలి, నాకు ఎంత ఖర్చు అయినా నేను పెడతా అని ఈ గుడి ఒకటి ఏర్పాటు చేసిండు. మళ్ళీ నెల్లూరు పోయి 2 విగ్రహాలు మనిషి ఎట్టగా ఉంటట్టుగా చేయించిండు. ఆడ నుంచి ఈ తండా వాళ్ళు కూడా మంచిగా వీళ్ళు ఎట్లా చదువుకున్నారో అట్లా మాకు కూడా మా పేరు రావాలి, తండా పేరు రావాలి అనేసి గుర్తు ఉంచుకోవాలని పెద్దోళ్ళందరూ తెలుసుకోవాలని గుడి ఏర్పాటు చేసి కట్టించిండు.